హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనకి స్వాతి రోడ్డుకి హైదరాబాద్ హైవేకి చాలా దగ్గరగా నార్త్ ఈస్ట్ కార్నర్ ఇండిపెండెంట్ టూ ఫ్లోర్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి ఎక్సలెంట్ తోటి ఉండే తూర్పోతరం కార్నర్ బిల్డింగు సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి దీంతోపాటుగా ఈ బడ్జెట్లో ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా ఉన్నాయండి సుమారుగా ఒక పది ప్రాపర్టీల గురించి కూడా ఇప్పుడు చెప్తాను వాటి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని ఫాలో అవుతుండండి మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి రజా రాజధాని రియల్ ఎస్టేట్ని సో ఆ ఛానల్ని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తుంది అక్కడ నుంచి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ ఛానల్ని కూడా మీరు డైలీ ఫాలో అవుతుండండి అందులో కూడా మేము డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం అదేవిధంగా మేము విజయవాడ గుంటూరు చుట్టుపక్కల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తామండి సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ అండి ఇది నార్త్ వైపు నుండే ఎలివేషన్ నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి అది ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగు ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి చాలా బాగుందండి స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది సుమారుగా టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు ఇది నార్త్ వైపు ఉండే రోడ్డు పెద్ద రోడ్డు అండి ముప్పై అడుగుల రోడ్డు తూర్పు వైపు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి సో డైరెక్ట్గా మీకు హైదరాబాద్ హైవేకి స్వాతి రోడ్డుకి రెండింటికి కూడా కనెక్ట్ చేసే హౌస్ అనమాట ఇది మంచి మెజర్మెంట్స్లో ఉందండి సుమారుగా మీకు యాభై ముప్పై ఎనిమిది కొంతలో ఉండే రెండు వందల పన్నెండు గజాల బిల్డింగ్ అండి ఇది ఇంటి ముందు మీరు నాలుగు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఇంటి లోపల కూడా కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉందండి చూస్తున్నారు కదా సో ఇంటి లోపల వీడియో అయితే ఇప్పుడు చూపించట్లేదండి కింద పైన కూడా రెండు డబుల్ బెడ్రూమ్లు అయితే వచ్చినాయి స్పేషియస్గా సో రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా ముప్పై వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది తూర్పు ఫేసింగ్ బిల్డింగు వాయువ్యం వైపు మెట్లు ఇచ్చారు సో వాస్తు ప్రకారంగా కూడా చాలా బాగుంది అందరూ కూడా తూర్పు ఫేసింగ్ లేదా ఉత్తరం ఫేసింగ్ ఉన్న ఇళ్ళకే ప్రయారిటీ ఇస్తారండి సో ఈ రెండు కూడా కలిపి ఉండే ఇలాంటి హౌసెస్ అనేవి రేర్గా వస్తుంటాయండి సో ఇలాంటి ఇళ్ళు తీసుకోవడానికి చాలామంది వెయిట్ చేస్తుంటారు సో అలాంటి కాంబినేషన్లో ఉన్న నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి ఇది మంచి మెజర్మెంట్స్లో ఉంది ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ పరంగా డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ మీరు ఎయిటీ ఫైవ్ టు నైంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్లో తీసుకోవచ్చు ఎవరైతే మేము ఓన్గా ఉండాలి సిటీ ప్రైమ్ లొకేషన్లో సో మేము ఉంటూ కూడా రెంట్కి ఇచ్చుకోవడానికి బాగుండాలనుకునే వాళ్ళకి హౌస్ బాగా యూజ్ అవుతుందండి సో సో విజయవాడ భవానీపురం హైదరాబాద్ హైవేకి ఏదైతే కాంబే రోడ్డు స్వాతి రోడ్డు ఉందో ఈ స్వాతి రోడ్డుకి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమండ్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి సో మొత్తం మనకి రెండు వందల పన్నెండు గజాలు ఉండే బిల్డింగు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు రేటు ఏమి ఫైనల్ కాదు రేటు మీరు మాట్లాడుకోవచ్చండి దీంతోపాటుగా ఇక్కడ భవానీపురంలో ఇక్కడ భవానీపురంలో వేరే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి వాటి గురించి కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను ఒక్కొక్కటిగా మొత్తం చూడండి ఇది తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు రెండు వందల తొంభై గజాల్లో ఉంటుంది సో గజం తొంభై ఐదు వేల రూపాయలు చొప్పున సెల్కి వచ్చింది విజయవాడ భవానీపురంలో తూర్పు ఫేసింగ్ ఇల్లు నెక్స్ట్ ఇది పడమర ఫేసింగ్ బిల్డింగు వంద గజాల్లో ఉంటుంది ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు చెప్తున్నారు త్రీ ఫ్లోర్ బిల్డింగు సో ఇది మూడేళ్ళైంది కట్టి నెక్స్ట్ ఇది రెండు వందల పన్నెండు గజాల్లో ఉందండి రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు చెప్తున్నారు ఇంటి ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు నెక్స్ట్ ఇది తూర్పు దక్షిణం కార్నరు దీనికి వీధి కూడా వస్తుంది ఇది గజం తొంభై ఐదు వేల రూపాయలు చొప్పున సేల్కి వచ్చిందండి మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు నెక్స్ట్ ఇది రెండు వందల పద్నాలుగు గజాలు ఇది రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు చెప్తున్నారు ఇది ఉత్తరం ఫేసింగ్ ఇల్లు ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు నెక్స్ట్ ఇది రెండు వందల అరవై గజాల్లో ఉండే బిల్డింగు తూర్పు దక్షిణం కార్నరు ఇది మనకి ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి నెక్స్ట్ ఇది నలభై అడుగుల రోడ్డు దక్షిణం ఫేసింగ్లో ఉండే బిల్డింగు రెండు వందల గజాలు గ్రౌండ్ ఫస్ట్ పైన టెర్రస్ అనమాట ఇది రెండు కోట్ల పది లక్షల రూపాయలు చెప్తున్నారు నెక్స్ట్ ఇది రెండు వందల గజాల్లో ఉందండి ఒక కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు పడమర ఫేసింగ్ ఇల్లు ఇంటి ముందు రోడ్డు పదహారు అడుగుల రోడ్డు అండి సో నెక్స్ట్ ఇది మూడు ఫ్లోర్లో ఉందండి నూట అరవై మూడు గజాల్లో ఉండే బిల్డింగు సో ఇది మనకి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారండి యాభై వేల రూపాయలు రెంట్ వస్తుంది నెక్స్ట్ ఇది రెండు వందల పద్దెనిమిది గజాల ఉండే బిల్డింగు రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు చెప్తున్నారు గ్రౌండ్ ఫస్ట్ ఓల్డ్ బిల్డింగ్ ఏనండి ఉత్తరం ఫేసింగు నెక్స్ట్ ఇది మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనమాట సో ఇక్కడ చూపించిన ఈ ప్రాపర్టీసే కాకుండా ఇంకా వేరే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి లో బడ్జెట్ ఇవి హై బడ్జెట్వి కూడా సో మీరు విజయవాడ భవానీపురం చుట్టుపక్కల కానీ విజయవాడ ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి విజయవాడ చుట్టుపక్కల కానీ ఏ ఏరియాలో కూడా ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి కమర్షియల్ సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీస్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఓపెన్ ల్యాండ్స్ వెంచర్ ల్యాండ్స్ అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా డీల్స్ చేసినామండి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా బ్యాంక్ లోన్ కావాలన్నా ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి ఏడీ నెంబర్ అని సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి ఒకవేళ కాల్ అటెండ్ చేయబోతి మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి అదేవిధంగా మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతున్నండి వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని ఫాలో అవచ్చు సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబెర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి ఓకే అండి థ్యాంక్ యూ